హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు రాబోతున్న పౌర్ణమి అనగా సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ మనకి శుక్రవారంతో కూడుకొని వస్తున్నటువంటి ఈ పౌర్ణమి అస్సలు సామాన్యమైంది కాదండి, ఎంతో శక్తివంతమైనది. ఈ రోజున ఎన్నో గ్రహాలలో కీలక మార్పులు అయితే జరగబోతున్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క మార్పుల రీత్యా తులారాశి జాతకులు మీ యొక్క పంట పండినట్లే చెప్పాలి. రెండు అతి ముఖ్యమైన సంఘటనలు ఈ రోజున మీ జాతకంలో జరగబోతున్నాయి. ఇందులో సందేహమే లేదు. ఎందుకంటే గనక గోచర రీత్యా ఇలా జరగబోతుంది అంటూ జ్యోతిష పండితులు మీకు తెలియచేస్తున్నటువంటి అంశము నిర్లక్ష్యం వహించకుండా ముందుగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక మనము ఆలస్యమే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. తులారాశి జాతకులు మీరు అనుకునే విధంగా ఈ రెండు సంఘటనలు అయితే ఖచ్చితంగా మీ జీవితంలో జరిగి తీరుతాయి, జరగక మానవు. ఖచ్చితంగా ఈ రోజున సంతోషం కలిగించే ఈ వార్తలను మీరు వినబోతూ ఉన్నారు. అయితే అసలు ఆ వార్తలు ఏమిటి అంటే గనక అసలు మీరు ఆలోచించలేరు. ఇలా జరుగుతుంది అని కూడా అద్భుత రీతిన జరగబోతుంది. ఇవి అన్ని కూడాను ఆశ్చర్యచకితిన మిమ్మల్ని మనసు ఉప్పొంగేలాగా చేస్తాయి. మీ మనసు ఎగిరి గంతేస్తుంది. ఇన్నాళ్ల మీ మనోవేదన తీరబోతుంది. మానసికంగా మీరు ఒక సమస్య రీత్యా కృంగిపోతున్నారు. అలా ఎందుకు జరిగింది, నేను ఏ తప్పిదం చేయలేదు, కానీ నా జీవితంలోనే ఎందుకు ఇలా జరుగుతున్నాయి, నా ప్రియమైన వారిని దూరం చేసుకున్నాను, ఇలా ఎప్పుడూ జరుగుతుందని అనుకునే ఉండరు, కానీ జరిగిందండి. మీకు ప్రియమైన మీ యొక్క మిత్రులు మీకు శత్రువులుగా మారిపోయారు. చిన్న చిన్న అపార్థాలు మీ మధ్యన పెద్ద అడ్డు గోడనే కట్టేశాయి. కానీ ఆ యొక్క అపార్థాలు తొలగించుకునేందుకు మీరు ఎవ్వరూ కూడా అటు నుండి కానీ మీరు ఇటు నుండి కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేకపోయారు. మీ మధ్యన ఎంతో ప్రేమ దాగి ఉన్నది, కానీ ఆ యొక్క అపార్థాలు, మీకు ఉన్న అహంకారం కావచ్చు, వారికి ఉన్న అహంభావం కావచ్చు, మధ్యన అడ్డుగోడనే పెంచేశాయి. పెద్ద ఆఘాతం కలిగింది. కానీ మీకు వారంటే ఎంతో ఇష్టము. మీకు సుఖం వచ్చినా కష్టం వచ్చినా కూడాను మిత్రులతోనే పంచుకుంటారు. మిత్రత్వానికి పెద్దపీట వేస్తూ ఉంటారు. కానీ మీరు ఎంతో నమ్మినటువంటి మిత్రుడు మిమ్మల్ని మాటలతో దూషిస్తూ చెయ్యని పనిని చేసినట్లుగా మిమ్మల్ని నిందలు వేస్తూ నీలాప నిందలకు గురి చేసి మీకు దూరం అయిపోయాడు. వారు చేసినటువంటి నష్టము మీకు పూడ్చలేనిది. వారి గురించి మీరు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. మిత్రులు అంటే గనక శ్రేయోభిలాషులండి. మనం మన ఇంట్లో వారికి చాలా చెప్పుకోలేము, చాలా వాటిని వారికి మనము చాలా వాటిని వారికి వివరించలేము. కానీ అన్నింటినీ కూడా వివరించి తెలియచేయగలిగేది మిత్రుల వద్దనే. మీరు మీలా ఉండేది మిత్రుల వద్దనే. అయితే ఈ మిత్రుడు మిమ్మల్ని అనరాని మాటలు అన్నప్పటికీ కూడాను వారి మాటల కన్నా కూడాను వారికి మీకు మధ్యన ఉన్నటువంటి దూరము మిమ్మల్ని ఎంతగానో కబళించేస్తుంది. మనోవేదనకు గురి అవుతున్నారు. వారి కోసం ఎంతగానో ఆలోచిస్తున్నారు. దీని వలన మీ యొక్క జీవితంలో అడుగు ముందుకు వేయలేకపోతున్నారు, లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నారు. విద్యార్థులు అయితే గనక మీ చదువును కొనసాగించలేకపోతున్నారు. ఉద్యోగస్తులు అయితే గనక మీ యొక్క పనిలో శ్రద్ధను పెట్టలేకపోతున్నారు. వ్యాపారస్తులు అయితే గనక మీకు అస్సలు ఆలోచనలు అనేవి రావడం లేదు. వ్యాపార వృద్ధి అనేది జరగడం లేదు. అంతా స్తంభించిపోయినట్లు, ప్రపంచమంతా కూడాను తలకిందులు అయిపోయినట్లుగా మీకు ఎప్పటి నుంచో బాధ కలుగుతుంది. ఇప్పటికీ ఈ బాధను తీర్చేందుకు భగవంతుడు మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. ఈ యొక్క పౌర్ణమి తిథి thularasi జాతకులకు అనుకుని విధంగా ఈ యొక్క ఘటన అనేది సంభవించబోతుంది. మీ తప్పు ఏమీ లేదు అని తెలుసుకున్నటువంటి మీ స్నేహితుడు తిరిగి మీ జీవితంలోకి రాబోతున్నాడు. ఈ రోజున మిమ్మల్ని వచ్చి కలుస్తారు. వారి తప్పు క్షమించమంటూ వేడుకుంటారు. వారు అలా మాట్లాడడంతో మీ మనసు వెన్నలాగా కరిగిపోతుంది. తప్పు ఒప్పులు తెలుసుకుని వచ్చిన స్నేహితుడిని మీ జీవితంలోకి సాదరంగా ఈ రోజున ఆహ్వానించబోతున్నారు. ఈ రోజున ఇది జరుగుతుంది. మీ మనసు ఎగిరి గంతేస్తుంది. వారితో చాలా సమయమే గడిపేస్తారు. వారితో ఉంటే మీకు అస్సలు సమయమే ఎరుగదు. ఇక అనుకుని ఇంకొక సంఘటన ఏమిటంటే గనక ఈ రోజున మీకు ఎక్కడైతే వ్యాపారంలో ఉన్నటువంటి పెట్టుబడి రీత్యా నష్టం కలిగిందో ఆ యొక్క వ్యాపారం అనూహ్యంగా ఊపందుకుంటుంది. తత్ఫలితంగా అధిక ధన లాభమైతే కలగబోతుంది. ఉద్యోగపరంగా చేజారిన ప్రమోషన్ అనేది మీకు దక్కబోతుంది. ఇలా ఏ రంగాల్లో ఉన్నా కూడాను మీ రంగాలకు సంబంధించి మీరు పైకి వెళ్లేందుకు ఈ రోజున పునాది పడబోతుంది. దానికి సంబంధించిన వార్త ఈ యొక్క సంఘటన ఈ రోజున మిమ్మల్ని వచ్చి చేరుకుంటుంది. అది ఆగిపోయిన పని కావచ్చు, మీకు రావాల్సినటువంటి గౌరవం కావచ్చు, మీకు రావాల్సిన మర్యాద కావచ్చు, మీకు రావాల్సినటువంటి ధనం కావచ్చు. ఈ రోజున ఏ రూపేణా అయినా కూడాను ఈ యొక్క సంఘటన జరిగి తీరబోతూ ఉన్నది. మీ యొక్క ఓర్పుకు, మీ యొక్క సహనానికి, మీ యొక్క అంకిత భావం, మీ యొక్క నీతి నిజాయితీ ప్రతిదానికి కూడా ఈ రోజున పట్టం కట్టే రోజుగా చెప్పడం జరుగుతుంది. మానసిక బాధ తీరిపోవడమే కాకుండా ఆర్థిక పరంగా కూడా వృద్ధి అనేది జరగబోతూ ఉన్నది. ఇదంతా భగవంతుని లీలగా చెప్పడం జరుగుతుంది. మీరు చేసే ప్రతి పని కూడాను అంకిత భావంతో చేయండి. ఇక నుండి మీకు ఉన్నటువంటి కష్టాన్ని పక్కన పెట్టేయండి. జీవితంలో ముందుకు వెళ్లడానికి, లక్ష్య సాధన దిశగా అడుగులు వేయడానికి మీ యొక్క కష్టాన్ని నూటికి రెండు వందల శాతం పెట్టండి. మీ యొక్క ప్రయత్న లోపం లేకుండా మీ జీవితంలో అడుగులు వడివడిగా ముందుకు వేసే ప్రయత్నం చేయండి. ఏ పని అయినా కూడాను మీరు కాస్తంత సేపు కూర్చొని ఆలోచించి ఎలా చేయగలరు అని తెలివి ప్రదర్శించి చేయగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి జాతకులకు స్మార్ట్ వర్క్ అనేది ఎక్కువగా తెలుసును. కష్టపడి పని చేయడం కంటే కూడాను ఇష్టపడి దానిని సులువుగా ఎలా పరిష్కరించవచ్చు, ఏ సమస్య అయినా, ఏ పని అయినా, ఏ లక్ష్యమైనా కూడాను అతి త్వరితగతిన ఆ యొక్క లక్ష్యాన్ని చేరుకోవడానికి మీరు బాటలు వేస్తూ ఉంటారు. అతి యవ్వన ప్రాయంలోనే ఈ రాశి జాతకులకు సెటిల్మెంట్ అనేది అందుకే కలుగుతుంది. ఈ రోజున ఇటువంటి అవకాశాలు మీకు ఇబ్బడి ముబ్బడిగా వస్తాయి. కావున ఏ చిన్న అవకాశమైనా కూడా అస్సలు మీరు ఉపయోగించుకోకుండా పక్కన పెట్టేయద్దు. ఈ రోజున మీరు అలాగే కూర్చొని కాలక్షేపం మాత్రం అస్సలు చెయ్యొద్దు. మీకు వచ్చినటువంటి పనిని నెమరు వేసుకోండి. విద్యార్థులు అయితే గనక మీ యొక్క చదువులో అంకిత భావంతో, కష్టంతో, ఏకాగ్రతతో ఈ రోజు నుండి మీరు అనుకున్నటువంటి స్థాయికి వెళ్లడానికి మీ యొక్క కష్టాన్ని మొదలు పెట్టండి. ఏ రకంగా చూసుకున్నా కూడా thularasi జాతకులు ఈ రోజున ఈ రెండు సంఘటనలు జరగక మానవు. తత్ఫలితంగా కుటుంబం మొత్తం కూడా సంతోషంగా ఉంటుంది. మీరు కష్టపడుతూ బాధపడుతూ ఉంటే గనక మీ కుటుంబం అంతా కూడా అలాగే బాధపడుతూ గడుపుతూ వస్తున్నారు. ఈ రోజున మీ సంతోషం వారి మోములో కూడా చిరునవ్వును కలగ చేస్తుంది. ఇక నుంచి మీరు సంతోషంగా గడిపే గడియలు వచ్చేశాయని చెప్పాలి. అన్నింటా కూడా ఆలోచించి ఆచితూచి వ్యవహరించండి. ఏదైనా సరే నిర్ణయం తీసుకోలేని క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే గనక కుటుంబ సభ్యుల సలహా గాని, మిత్రుల సలహా గాని పరిగణలోకి తీసుకోండి. లేదా ఆర్థిక నిపుణుల సలహా అయినా పరిగణలోకి తీసుకోండి. ఈ రోజున కొత్త పెట్టుబడులు మీకు ఎంతగానో లాభిస్తాయి. చాలా సంతోషం కలిగే రోజుగా చెప్పడం జరుగుతుంది. మీ యొక్క తెలివితేటలకు ఇక పదును పెట్టండి. ఈ రోజున శివారాధన మీకు మేలు కలగ చేస్తుంది. అలాగే అనునిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణాన్ని గావించడం మాత్రం ఈ రాశి జాతకులు మరిచిపోకూడదు. మీకు ఇలా చేయడం రీత్యా మానసిక స్థైర్యంతో పాటుగా ఆర్థిక స్థిరత్వం కూడా కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.